జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు నేను చెప్పేది సినిమా కథ అయితే కాదు, నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన. చిన్న వయసులో ఒక దురదృష్టకరమైన సంఘటన ఒక బాలుడి మనస్సుపై గాయమైంది. ఆ గాయం కాస్త పగగా మారింది. చివరికి ఆ పగ ప్రతీకారం తీర్చుకుని భారతదేశ చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఆ పగ తీర్చుకున్న వ్యక్తి పేరు అందరికీ తెలుసు. అందరికీ ఆ పేరు చెబితే చాలు రోమాలు నిక్కపొడుచుకుంటాయి. అతని పేరే ఉద్దమ్ సింగ్. ఈయన పంజాబ్లోని సంగ్రూ జిల్లాలోని సునం తెహసీల్కు చెందిన కలన్ గ్రామంలో జన్మించారు. సరిగ్గా ఇదే రోజు ఆయన పుట్టినరోజు. ఈయన తండ్రి చనిపోవడంతో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పంజాబ్లో ఒక ప్రైవేట్ హాస్టల్లో చదువుతూ మెట్రికులేషన్ పూర్తి చేసుకుని బయటకు వచ్చే రోజులు అవి ఆయనవి. అది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు పంజాబ్లోని అమృత్సర్లో జలియన్ వాలాబాగ్. అక్కడ ఒక చిన్న తోటలో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా శాంతియుతంగా భారతీయులు సభ జరుపుకుంటున్నారు. ఇంతలో అక్కడ ఉన్న అమాయక ప్రజలపై జనరల్ డయ్యర్ ఆధ్వర్యంలో ఏ హెచ్చరికలు లేకుండా విచక్షణారహితంగా కాల్పులు జరపడం జరిగింది. అప్పటికి జనరల్ డయ్యర్ వయసు యాభై ఐదు సంవత్సరాలు. దాదాపు అందులో చాలామంది మరణించారు, క్షతగాత్రులుగా మిగిలిపోయారు. రెండు వేల మంది పైగా క్షతగాత్రులయ్యారు. ఇది అత్యంత ఘోరమైన సంఘటనగా చరిత్రలో మిగిలిపోయింది. ఆ రోజు ఆ సభలో మంచినీరు సరఫరా చేయడానికి ఒక అనాథ శరణాలయం నుండి, అంటే ఇప్పుడు ఆ అబ్బాయి చదువుకున్నటువంటి హాస్టల్ నుంచి పంతొమ్మిది ఏళ్ల కుర్రాడు అంటే ఉద్దామ్ సింగ్ వచ్చాడు. జరిగిన దురంతం చూసి చెలించిపోయాడు. నేల మీద పరుండి ప్రాణాలు కాపాడుకున్న ఆ కుర్రాడు శవాల గుట్టను చూసి కోపంతో వణికిపోయాడు. కంటి నిండా నీరు ఉబికి వస్తుండగా ఆ తోటలోని రక్తం వంటిన మట్టిని తీసుకుని ఈ దురంతానికి కార కారకుడైన వ్యక్తులను చంపేదాకా నేను చావను అంటూ ప్రతిజ్ఞ చేశాడు. అసలు ఆ వ్యక్తుల్ని, ఆ లోపల ఉన్నటువంటి జనాన్ని చంపించింది ఎవరో కూడా తెలియనటువంటి వయసు అతనిది. అప్పటికి ఉద్దామ్ సింగ్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు.
దీనికి కారకుడు ఎవరు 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 అని వెతకసాగాడు. జనరల్ డయ్యర్ అని అతనికి తెలిసింది. అతన్ని వెతుకుతూ బయలుదేరాడు. తుపాకీలు కాల్చడం నేర్చుకున్నాడు. కొన్ని రోజులు భగత్ సింగ్తో కలిసి విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. జనరల్ ఓ డయ్యర్ను చంపేందుకు ఇంగ్లాండ్ పయనం అవ్వాల్సిన సమయంలో భగత్ సింగ్తో పాటు ఆయన్ను కూడా అరెస్టు చేశారు. తన కళ్ళ ముందే తన కళ్ళ ముందే భగత్ సింగ్ను ఉరితీయడం చూసి ఉద్దామ్ సింగ్ హతాశుడైపోయాడు. ఇంకా పగ పెరిగిపోయింది ఉద్దామ్ సింగ్లు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైన తర్వాత ఇంజనీరింగ్ చదవాలని ఇంగ్లాండ్ పయనమయ్యాడు ఉద్దామ్ సింగ్. తన పేరును కూడా మార్చుకున్నాడు. జనరల్ ఓ డయ్యర్ను వెంటాడసాగాడు. దీనికోసం చాలా కష్టాలు పడ్డాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెతికి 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 ఆ పగతోనే వెతికాడు ఆ డయ్యర్ని కనుక్కోవడం కోసం. ఆకలితో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడు. కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా పగ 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 పగతోనే బతికాడు. జనరల్ డయ్యర్ ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపుదామని ఉద్దేశంతో పగతోనే ఆ ప్రతీకారం తీర్చుకోవడానికే బతికాడు. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై జూలై పదమూడు డయ్యర్ ఒక కాన్ఫరెన్స్కు హాజరవబోతున్నాడని తెలిసింది. ఆ సమాచారం ఆ యువకుడికి అందంగానే, ఉద్దామ్ సింగ్కి అందంగానే వెంటనే అతను ఎంతో కష్టపడి ఎంట్రీ పాస్ సంపాదించాడు. అప్పటికి డయ్యర్ వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు, ఈ ఉద్దామ్ సింగ్ వయసు నలభై సంవత్సరాలు. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు ఇద్దరికీ వయసులో తేడా ఉంది. ఒక పుస్తకంలో పిస్టల్ పట్టేటట్లు కాగితాలు కత్తిరించుకుని దానికోసం ఎంతో కష్టపడి అందులో పిస్టల్ దాచాడు. అది చేత పట్టుకుని ఏమీ ఎరగనట్లుగా డయ్యర్ సభకెళ్ళాడు. సభ ప్రారంభమైంది. డయ్యర్ను వీరుడుగా, ధీరుడుగా ఆంగ్లేయులు పొగుడుతున్నారు. అతను చేసినటువంటి విప్లవాత్మక మార్పులను వాళ్ళు పొగుడుతున్నారు ఆంగ్లేయులు. అది వింటున్న యువకుడి రక్తం సలసల సలసల మరిగిపోయి సాగింది. ఎందువంటే అప్పటికి అతను నలభై సంవత్సరాలు, దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం జరిగినటువంటి అంశం అతని మెదడులో అతను ఉంది. అది తప్పించలే, ఎవరూ తప్పించలేరు. ఆ పగ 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 ప్రతీకారానికి ఇప్పుడే అవకాశం వచ్చింది. జలియన్ వాలాబాగ్లో అమాయకుల ఆర్తనాదాలు అతనికి గుర్తుకు వచ్చాయి. ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆర్తనాదాలు అతని మనసులో ఉండిపోయాయి, గాయమైపోయి రక్తపు మడుగుల్లో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదులుతున్న అభాగ్యులు గుర్తుకొచ్చారు. కానీ ఆ ధీరుడు తన ముఖంలో ఆ ఛాయలు కనిపించనీయకుండా గంభీరంగా నుంచున్నాడు. ముఖములో ఛాయలు కనిపించకపోయినా మనస్సులో ప్రతీకార వాంఛ, అలా వాంఛ వాంఛ ప్రతీకారం తీర్చుకోవాలని కోరుతూనే ఉంది. ఇంతలో డయ్యర్ ప్రసంగం మూసింది. ఆయన అభినందించడానికి జలాయన ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నారు, చేతులు పట్టుకుంటున్నారు.
ఆ యువకుడు కూడా లేచి పుస్తకం చేత పట్టుకున్న డయ్యర్ దగ్గరికి వెళుతున్నాడు. నిశితంగా గమనిస్తున్న డయ్యర్ ఆ యువకుడి వేషధారణ చూసి ఏదో గుర్తుకొస్తున్నట్లు అనిపించి కంగారు పడుతూ అప్రమత్తముగా అయ్యేందుకు లేచాడు. అంతే, ఆ యువకుడు పుస్తకంలోని పిస్టల్ మెరుపు వేగంతో తీసి అంతే వేగంతో డయ్యర్పై గుళ్ల వర్షం కురిపించాడు. ఉద్దామ్ సింగ్ కురిపించిన గుళ్ల వర్షానికి డయ్యరు చనిపోయాడు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటూ ధైర్యంగా అక్కడే నిల్చున్నాడు. ఆ గన్ పట్టుకుని ఎక్కడికి పారిపోకుండా డయ్యర్ని చంపి ప్రతీకారం తీర్చుకుని ఇరవై ఒక్క సంవత్సరాలు పగ పగ పగతో నిండిన జీవితానికి ఆ రోజున అతనికి శాంతి లభించింది. వేల మందిని చంపి భారతీయులను నా బానిసలు, వారి ప్రాణాలు నేను పెట్టిన భిక్ష అంటూ జలియన్ వాలాబాగ్ కాల్పుల తర్వాత గర్వంగా అన్నాడు. అతను జనరల్ ఓ డయ్యర్ నేల కొరిగాడు, ప్రాణాలు వీచాడు. ఓ డయ్యర్ను చంపిన తర్వాత ఈయన చంపడానికి నేను డయ్యర్ని చంపిన తర్వాత ఒకటే మాట అన్నాడు, ఈయన నేను చంపడానికి ఇన్ని రోజులు బతికాను, నేను బతకడానికి గల కారణం ఏంటో తెలుసా? పగ. ఆ పగతోనే నేను బతికాను, ఇంకా నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి అని లొంగిపోయాడు. నిజానికి ఆ విప్లవ వీరుడు జయంతి ఈరోజు. ఆ విప్లవ వీరుని కనీసం మన భావితరాల వారికి పరిచయం చేయగలగాలి. ఇతను ఉద్దామ్ సింగ్ అని చెప్పగలగాలి. చివరి క్షణాల్లో కోర్టులో ఉద్దామ్ సింగ్ మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఒక్క మాట అన్నాడు, నేనే చేశాను ఈ హత్యను. ఎందుకంటే కోర్టు వారు అడిగారు, ఎవరు చేయించారు, ఎవరు చేశారు, ఎందుకు చేశావు అని అడిగారు. నేనే చేశాను ఈ హత్య, ఎందుకంటే అతని మీద నాకు పగ పగ పగ, నేను అతను చంపే ఆ చంపి తీరతానని శపథం చేశాను, అంతే. నా దేశ ప్రజల ఆత్మను భంగపరిచాడు, అందుకనే వాడిని చంపేశాను. అందుకోసం నేను ఇరవై ఒక్క సంవత్సరాలు వేచి చూశాను. నన్ను బతికించింది పగ మాత్రమే. నేను ఈ పని చేసేందుకు బాగా సంతోషిస్తున్నాను. నేను మరణానికి భయపడలేదు, నేను నా దేశం కోసం మరణిస్తున్నాను అని అక్కడ కోర్టులో ఈ ఉద్దామ్ సింగ్ మాటలు విని అందరూ హతాశులైపోయారు. నేను బ్రిటిష్ పాలనలో భారతదేశంలో ఆకలితో ఉన్న నా ప్రజలను చూశాను. ఈ విషయంలో నేను నిరసన వ్యక్తం చేశాను. అది నా బాధ్యత. నా మాతృభూమి కోసం మరణం కన్నా నాకు ఎక్కువ గౌరవం ఇవ్వబడుతుంది, ఏ ఏది ఎక్కువ గౌరవం ఇవ్వబడుతుంది అని చెప్పి వీరమరణం పొందాడు. ఉద్దామ్ సింగ్ తన పేరుని కూడా మార్చేసుకున్నాడు, రామ్ మొహమ్మద్ సింగ్ ఆజాద్. భారతదేశంలోని మతాలైన హిందూ, మొహమ్మద్, సిక్కు మతాలకి ఏకత్వాన్ని ఆపాదిస్తూ ఈ పేరును మార్చుకున్నాడు. ఆ పేరు రామ్ మొహమ్మద్ సింగ్. అంటే మూడు మతాల్ని, మ్, హిందూ మతాన్ని, ముస్లిం మతాన్ని, సిక్కు మతాన్ని ఏకం చేశాడు. ఇతడి త్యాగానికి, దేశభక్తికి మెచ్చుకుని ఇతన్ని షహీద్ ఏ అజం అంటే వీరుల్లో అగ్రుడుగా మన అందరం కూడా వ్యవహరిస్తాం. అటువంటి వీరుడి యొక్క జన్మదినోత్సవం నేడు. ఒక్కసారి ఆ షంషేర్ ఉద్దామ్ సింగ్ని మనం ప్రశంసిద్దాం. ఆ స్వాతంత్ర యోధుడిని ఒకసారి మనం తలుద్దాం. జోహార్ ఉద్దామ్ సింగ్, జోహార్. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభుడు చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.